Hi friends, welcome back to our channel F A collection. ఈరోజు కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, కిడ్స్ వేర్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. కలర్ వచ్చేసి డిజైన్ చూడండి ఈ విధంగా వచ్చేసింది. కడ్దానా రియల్ మిర్రర్తో వచ్చేసింది చూడండి ఈ విధంగా. సైజ్ వచ్చేప్పటికి థర్టీ టూ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి ఈ విధంగా. కింద వచ్చేసి బార్డర్ ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి లెహెంగా అండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పింక్ కలర్ ఈ విధంగా వెస్ట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. నెక్కి వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. డిజైన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇది వచ్చేసి క్రషింగ్ టైప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. సీక్వెన్స్ వర్క్తో వచ్చేసింది చూడండి ఈ విధంగా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీని ప్యాంట్ చూడండి ఈ విధంగా వచ్చేసింది, షరారా టైప్. బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. జిప్ కూడా అవైలబుల్. కింద వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఈ సైజ్ వచ్చేప్పటికి సెవెన్ ఇయర్స్ గర్ల్స్కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి.
సైజెస్ బోలో లాంగ్
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. కొత్త వారు ఏవైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు ఏవైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి.
థర్టీ టూ మే.
ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి కాటన్ అండి. ఇది వచ్చేసి చూడండి, దీనికి బెల్ట్ కూడా అవైలబుల్ వచ్చేసింది. నెక్ చూడండి ఈ విధంగా లేస్తో వచ్చేసింది వర్క్ అనేది. సైజ్ వచ్చేప్పటికి ఫార్టీ టూ ఉంది. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి ఈ విధంగా లేస్ వచ్చేసింది. ఇది లేస్తో వచ్చేసింది ఫ్రెండ్స్. కింద చూపిస్తాను చూడండి, కింద వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి కాటన్ అండి. ఇది వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది ఫ్రాక్ అనేది. రయాన్ కాటన్ ఉంది వచ్చేసి చూడండి ఈ విధంగా వచ్చేసింది. ఫ్లవర్ ప్యాటర్న్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. దీనికి కోట్ కూడా అవైలబుల్ ఫ్రెండ్స్. దీనికి కోట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ఫార్టీ టూ అండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి ఈ విధంగా డిజైన్ వచ్చేసి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది.
మ్యామ్, మీకు ఏది కా
నెక్కి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది చూడండి ఈ విధంగా వచ్చేసింది డిజైన్.
కిడ్స్ వేర్ అంటే మా.
సైజ్ వచ్చేప్పటికి ఎయిట్ ఇయర్స్ గర్ల్స్కి అయితే సరిపోతుంది. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ ఇది వచ్చేసి చిన్నపిల్లలది, ఫోర్ ఇయర్ గర్ల్స్కి అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ చూడండి ఈ విధంగా వచ్చేసింది. కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చేసింది చూడండి. క్లాత్ టిష్యూ లాగా వచ్చేసింది క్లాత్ వచ్చేసి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి నెక్ చూడండి ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ అనేది ఈ విధంగా సపరేట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి లెహంగా అండి. లెహంగాకి చూడండి ఈ విధంగా వర్క్ వచ్చేసింది.
చిన్న సైజ్ కొంచెం.
జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. వైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చేసింది. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేప్పటికి ఫైవ్ టు ఫైవ్ ఇయర్ గర్ల్స్కి అయితే సరిపోతుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది డిజైన్ వచ్చేసి. కలర్ చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. సైడ్కి వచ్చేసి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్ గర్ల్స్కి అయితే సరిపోతుంది. ప్యాంట్ వచ్చేసి ధోతి ప్యాంట్ వచ్చేసింది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లైట్ కలర్ వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ఫైవ్ టు సిక్స్ ఇయర్ గర్ల్స్కి సరిపోతుంది. ఇది వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఎన్నైనా తీసుకుని షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీసే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి friends. Thank you for watching. Do follow for more videos.